Hello guys, welcome back to channel. Shivaji గారి నుంచి అయితే ఒక అప్డేట్ అయితే వచ్చేసింది అనమాట. అదే సీసా అనమాట. అంటే ఇది వైన్ డ్రింక్ వాటర్ బాటిల్ అని చెప్పుకోవచ్చు. దాని మీద సీసా అని పెట్టడం జరిగింది. దాంట్లో అయితే రక్తపాతం ఉందన్నమాట కొంచెము.
అరే ఏంటి మామ ఇది సీసానా? సీసా అంటే అది కొంపదీసి.
సీసా అంటే ఆ సీసా కాదండి, మూవీలో ఒక స్టోరీ లైన్ కూడా ఉంటుంది కాబట్టి మనం వెయిట్ చేయాలి. ఒక పోస్టర్ రిలీజ్ అయ్యేదాకా మనం వెయిట్ చేయక తప్పదు కాబట్టి చూద్దాము ఏం స్టోరీ ఉంటుందో. గ్లింప్స్ వీడియో యాజ్ టీజర్ అయినా ఏదైనా చూద్దాము, అప్పుడు మనకు కూడా డౌట్ క్లారిటీ అవుతుంది. ఓకేనా? Like, share and subscribe to my channel. World longest single shot movie అని చెప్పడం జరిగిందనమాట. అంటే ఇది నాకు తెలిసి పటాఫట్ షార్ట్లో షార్ట్ షార్ట్లోనే తీసి పాడేస్తారేమో, మనకు కూడా తెలియదు అనమాట. చూద్దాం. నేనైతే చాలా వెయిటింగ్ అని చెప్పుకోవచ్చు శివాజీ గారి అప్కమింగ్ మూవీ. ఎప్పుడో అప్పుడెప్పుడో సినిమా తీసారు, మళ్ళీ ఇప్పుడు తీస్తున్నారు.